బీజేపీ ఖాతాలో పదివేల కోట్ల నిధులు ఈసీకి సమర్పించిన వార్షిక వార్షిక నివేదికలో వెల్లడించిన బీజేపీ. కేంద్రంతో పాటు అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నగదు డిపాజిట్ల రూపంలో దాదాపు పదివేల కోట్ల నిధులున్నాయని ఈసీకి నివేదించింది. ఎన్నికల సంఘానికి ఇటీవల ఎన్నికల సంఘానికి ఇటీవల సమర్పించిన వార్షిక నివేదికలో ఆ పార్టీ స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలోనే ఆ పార్టీ నిధులు సుమారు ఇరవై ఎనిమిది వందల కోట్ల మేర పెరిగాయి. అదే ఏడాది ఢిల్లీ, ఒడిశా అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం ముప్పై మూడు వేల మూడు వందల యాభై ఐదు కోట్ల కోట్లను వెచ్చించినట్లు నివేదికలో బీజేపీ పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదు మా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటితో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి ఆ పార్టీకి చెందిన వివిధ బ్యాంక్ ఖాతాల్లో సుమారు పన్నెండు వేల ఒక వంద అరవై నాలుగు కోట్ల మేర నిధులు ఉన్నాయి. అంతకుముందు ఏడాదిలో అదే సమయానికి అదే సమయానికి బీజేపీ ఖాతాలో తొమ్మిది వేల ఒక వంద అరవై తొమ్మిది కోట్ల నిధులు ఉన్నట్లు బీజేపీ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పార్టీకి విరాళాలుగా అందిన నిధులు ఆరు వేల ఒక వంద ఇరవై ఐదు కోట్లు. అంతకుముందే ఏడాది అంతకుముందు ఏడాది వరకు ఉన్న నిధులు మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్లకు ఇవి అదనం అనేసి బీజేపీ వెల్లడించింది. మరియు తొమ్మిది వేల మూడు వందల తొంభై కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లపై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల మేర వడ్డీని బ్యాంకులు చెల్లించాయనేసి నివేదికలో వెల్లడించింది. అయితే అదే ఏడాది ఆదాయ పన్ను రిఫండ్ కింద అరవై ఐదు కోట్ల తొంభై రెండు లక్షలు, మరి దానిపై వడ్డీ నాలుగు కోట్ల నలభై లక్షలు కూడా అందాయనేసి ఈసీకి సమర్పించిన బీ వార్షిక నివేదికలో బీజేపీ వెల్లడించింది.